భాస్కర్ మీరు చేసిన పని చాలా దారుణం ఉంది ఎందుకంటే సంబంధం ఎట్లాగైనా పెట్టుకోవచ్చు కానీ ఒక చెల్లెలు అక్క అనే ఆ రిలేషన్ తో ఇట్లాంటి సంబంధం పెట్టుకోవడం అనేది చాలా చాలా దారుణమైంది రాఖీ కట్టాను కదా ఆవిడ అంటే ఇది కేవలం ఎదుటి వాళ్ళని నమ్మించడం కోసం ఒకటి అంటే మనం చేసే పనులు ఒకటి మీరు చేసే పనికి అన్న చెల్లెల రిలేషన్ కూడా బయట ఏమంటారు తెలుసా సరదాగా ఇద్దరు బయట వాళ్ళని కూడా తప్పగా చూస్తారు మేడం ఇలాంటి పర్సనాలిటీస్ మేడం సైకాలజీ మన మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం మనం ఆలోచన చేస్తే చాలా డిఫరెంట్ గా ఉంటారండి అక్కడక్కడ ఉంటారు ఇది ఒక రకమైన మానసికమైన రోగం కూడా అంతే ఎందుకంటే అలాంటి భావం కలగడం అనేది అంటే ప్రతి మనిషికి భావోద్వేగాలు ఉంటాయి అందులో ఏమాత్రం సందేహం లేదు కానీ ఒక రిలేషన్ పెట్టుకుని మరో రిలేషన్ మెయింటైన్ చేయాలన్న థాట్ ఏదైతే ఉందో వీళ్ళు డెఫినెట్ మానసికంగా వీళ్ళకి కౌన్సిలింగ్ చాలా అవసరం చాలా అవసరం ఇప్పుడు మేడం మరి మీరు ఏమంటారు ఇతనే విడాకులు అని చెప్పేసి అంటున్నాడు మరి నీకు ఏంటి విడాకులు ఇచ్చేయాలని ఉందా నువ్వు ఇలాంటి తప్పులు చేస్తే ఎవరు ఉంటారండి నీతో నువ్వు చెయ్యవు అని నిరూపించుకో నేను చేయను గత భవిష్యత్తులో ఎట్టి పరిస్థితి ఉండను అని చెప్పి నమ్మించగలవా మీ ఆయన్ని అంత ప్రేమించే భర్తని నమ్మిస్తారు మీ ఆయనే కావాలి అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా భాస్కర్ తో ఇలాంటి సంబంధం లేకుండా ఉంటానంటావా మేడం ఇది నమ్మచ్చా మేడం మీ సర్వీస్ లో కేసులు వచ్చి ఉంటాయి ఇస్ ఇట్ నాకు ఈ కేసులోని ఒక చిన్న అంటే వెరీ క్రూషియల్ పాయింట్ మిస్ అయినట్టు నాకు అనిపిస్తుంది ఆ ఒక్కటి నేను క్లారిఫై చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది ఈ కేసులో అసలు ఎందుకు ఇలా జరిగింది అన్నది మనం ఒక రెండు నిమిషాలు మాట్లాడుకోవచ్చు ఇక్కడ నేను భాస్కర్ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను భాస్కర్ నీకు పెళ్ళి అయిందా మేడం అయింది పిల్లలు ఉన్నారా లేరు మేడం పిల్లలు లేరు భార్య ఉంది మీరిద్దరూ కలిసే ఉన్నారు కలిసి అంటే వీళ్ళ పెళ్ళి కన్నా ముందు జరిగిందా తర్వాత జరిగిందా తర్వాత మేడం సో డాక్టర్ గారు ఇక్కడ వీళ్ళది విన్నారు కదా సో మంచి భర్త అయిన తర్వాత కూడా వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారంటే మీకున్నటువంటి అనుభవంలో వీళ్ళ మెంటాలిటీస్ ఎలాంటివో తెలుసుకోవచ్చా శివడ్ గారు కదా వెరీ పర్టిక్యులర్గా కొన్ని విషయాలు మాట్లాడుకోవచ్చా యామ్ విజయ్ మీరు మొదట్ నుంచి నీ భార్యని ఇష్టపడుతున్నారు ప్రేమించారు అంటే మీరు మీరు చూసింది విన్నది సో చట్టం గురించి చాలా చక్కగా చెప్పారు మరి నువ్వేమంటున్నావు ఇప్పుడు నువ్వు విడాకులే తీసుకుంటావా లేదంటే కాంప్రమైజ్ అయిపోయి మీ ఆవిడతో ఉంటావా ఎందుకంటే ఒక విషయం కూడా ఆలోచించాలి ఏంటంటే తను హౌస్ వైఫ్ అని చెప్పింది ఇందాక మాటల్లో దానికి తోడు ఇద్దరు పిల్లలు అని చెప్పింది తను నీతోనే ఉంటానని చెప్పేసి అంటుంది మన రెండు రకాల ఆలోచన అనేది నీ మీదనే వదిలేస్తామని చెప్పేసి అన్నారు మరి మేడం గారు నువ్వేమనుకుంటున్నావు ఖచ్చితంగా కావాలి మేడం నేనైతే ఉండలేను ఒక్కటి కూడా ఆలోచించు సంవత్సరాల కాపురం ఇద్దరు పిల్లలు వేరే వర్క్ చేయడం అనేది కూడా చేత కాదు ఇంట్లోనే ఉండి వండి పెట్టడం మాత్రమే తెలుసు అది కూడా నువ్వు దృష్టిలో పెట్టుకుని ఆలోచించాలి లేదు మేడం ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టుకున్న నమ్మకాన్ని మొత్తం తీసేసి నా జీవితంలో తనకు వచ్చింది మేడం తనకి ఎంత కావాలన్నా నేను ఇచ్చేస్తాను మేడం పిల్లల్ని నేను పెంచుకుంటాను ఎటువంటిది పిల్లలకి లోటు రాకుండా నేను చూసుకుంటాను ఆవిడకి నేను కావాల్సింది ఇస్తాను నాకు మాత్రం ఆవిడ వద్దు ఇది ఒకసారి సార్ ఒకసారి అనుమానం అనేది మొదలైన తర్వాత జీవితంలో నేను మళ్ళీ ఆవిడ్ని దగ్గర చేర్చుకుని అంత లేదు సార్ నాకు అసలు అప్పుడు నేను ఎంత ప్రేమగా చూసుకున్నానో ఆమె అదంతా నమ్మకాన్ని ఒమ్ము చేసి నా గుండెల మీద తన్నేసి వెళ్ళి నన్ను పట్టించుకోకుండా వేరే నా సొంత ఫ్రెండ్ తోనే ఇలా చేసిందంటే నాకు ఎందుకంటే ఆయన వర్షం లో మేము ఏమి చెప్పలేం ఎందుకంటే ఆయన వైపే ఉంది తప్పు మొత్తం నీ వైపే ఉంది ఇంత మంచోడయ్యుండే నువ్వు తప్పు చేసేవాడు చూడు పోనీ దుర్మార్ కూడా మూర్ కూడా అయి చేసినా ఏమైనా మాట్లాడడానికి మేడం ఇంకోటి ఏదన్నా చెప్పేవాళ్ళు ఇంత మంచోడిని పెట్టుకొని నువ్వు చేసేవంటే నువ్వు ఎంత ఇంకా ఇంకేం మాట్లాడలేం ఇప్పుడు దానికైతే తప్పు సారీ మేడం ఎప్పుడు చేయండి మేడం సారీ చెప్తే కదా విజయ్ ఒక్క మాట ఇప్పుడు మేడం గారు చెప్తారు చట్టం నీ వైపే ఉంది ఇక్కడ నువ్వు కుటుంబ నేపథ్యం ఆ అమ్మాయికి సంబంధించి ఇంతకాలం ప్రేమించి పదేళ్ల పాటు కాపురం చేసావు కనుక ఒకసారి ఆలోచించాయి ఎందుకంటే ఇది చెప్పడం మాకు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంది కానీ ఇది బాలి నీ కో నీ కోర్టులో ఉన్నట్లు లెక్క అందుకని ఒక్కొక్కసారి పెద్ద మనసు చేసుకుని ఏమైనా అవకాశం ఉంటే ఆ అమ్మాయిని చేరదీయడానికి అంటే ఇప్పుడు వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి నేను బతిమాలి నీ కాళ్ళు కడిగి ఆ నెత్తి మీద వేసుకుంటారు పొరపాటు కూడా జీవితంలో అమ్మాయికి తప్పు చేయదు హ్యాపీగా నీతో ఉంటు అని ఆమె వాగ్దానం చేసింది పెద్ద మనసు చేసుకుని ఆ అమ్మాయికి నేను చేరదీసే ప్రయత్నం చేస్తానని ఆలోచన

నేను నాకు వస్తారో వద్దు సార్ నాకు కావాలి సార్ నాకు సార్ మేడం నేను ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మేడం నేను నాకు అసలు వద్దు మీరు చెప్పండి మేడం మేడం నాకు వద్దు మేడం మమత నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో భాస్కర్ ఓ పని చేద్దాం నువ్వు చేసిన పనికి అంటే ఆమెకి నువ్వంటే చాలా ఇష్టము నీకు ఆమె అంటే చాలా ఇష్టం ఆమె నీ గురించి భర్తను కూడా మోసం చేసింది ఈరోజు భర్త విడాకులు తీసుకుంటా అంటున్నాడు ఆమె చాలా ఫ్రీ అయిపోతుంది నువ్వు కూడా నీ భార్య నుంచి విడాకులు తీసుకొని ఈమెను పెళ్లి చేసుకో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి కుటుంబాన్ని నాశనం చేసుకోలేను కదా నీ కుటుంబాన్ని మాత్రం నువ్వు నాశనం చేసుకోవు వేరే కుటుంబాలను మాత్రం నాశనం చేస్తావు అదేనా చెప్పేది మమత అర్థమైందా మేడం తప్పకుండా చెయ్యాలి ఇంకోటి మమత తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన కుటుంబం వచ్చేసరికి పాడు చేసుకోవాలంటున్నాడు ఈ అమ్మాయి మాత్రం తన భర్తని మంచి భర్తని కోల్పోయి ఈ రోజు నేను చిన్న తప్పు చేశాను క్షమించమని అడుగుతుంది ఆ తప్పుని ఎట్లా క్షమిస్తారు నువ్వు చేసిన పనికి అసలు తెలుసా ఇలా తెలియదు మేడం మేడం భార్యకి తెలిస్తే ఒప్పుకుంటుందా మేడం బల అడుగుతున్నారు కానీ ఇలాంటివన్నీ దౌర్భాగ్య పనులు తెలియకుండా చేస్తారు ఇప్పుడు ఆ అబ్బాయి విడాకులు ఇచ్చేస్తే మరి అమ్మాయిని ఇంటికి తీసుకుపోతావా చెప్పు తీసుకెళ్ళండి మేడం తీసుకెళ్తే నాకు నా కుటుంబం రోజు మీదకి వస్తుంది మరి విన్నావాటు చూడ మమత ఎంత తెలివిగా చెప్తున్నాడు అర్థమైందా నువ్వు ఆకర్షణతో వెళ్ళావో దేనితో తెలియదు కానీ నీ మొగుడు పిల్లల్ని తీసుకెళ్లిపోతాడు అతను వెళ్ళిపోతాడు అప్పుడు నువ్వేం చేస్తావు అంతే ఇటువంటి కేసుల్లోని మమత లాంటి వాళ్ళు ఆ అమాయకత్వంతోనో మరి లేదా వ్యామోహాలకు లోన్ అయ్యో ఇట్లా తమ జీవితాలను పాడు చేసుకుంటే వాళ్ళ జీవితాలు ఏ విధంగా రోడ్డు మీదకి వస్తాయని తెలుసుకోవాల్సినటువంటి విషయం చూసావా ఆయన కుటుంబాన్ని పాడు చేసుకోవడట నీ కుటుంబం మాత్రం పాడు చేసి తన అవసరాన్ని తీర్చుకున్నాడు

మమత అయిపోయిందమ్మా నీ స్టోరీ అయిపోయింది ఏం చేయలేము ఇంకా నువ్వు వద్దు అని చెప్పేసి అనేస్తున్నాడు నీకు బ్రతకడానికి కావాల్సిన మొత్తం నీ పిల్లలకు అన్ని ఇస్తాడు నీతో మాత్రం ఉండడు చాలా కరా చెప్తాడు ఎందుకంటే చట్టం ఆయన సపోర్ట్ చేస్తుంది తల్లి అయిపోయింది మేము ధర్మం న్యాయం శ్రీవాణి గారు అందరం కూడా నీతి ధర్మం రిలేషన్ ఎన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం చట్టం ఆయనకి చాలా హ్యాపీగా సపోర్ట్ చేస్తుంది ఆయన ఇష్టం ఆయన ఎవరు అనడానికి లేదు అప్పటి కూడా చాలా మటుకు నువ్వు ఆడ ఆడదానివి కదా తర్వాత బయటికి వెళ్తే ఎలా బతుకుతావని తప్పు నీ వైపు ఉన్నా సరే అతను అడుగుతూనే ఉన్నాం ఎలాగన్నా చూడు అని చెప్పి అతను మాత్రం చాలా స్ట్రిక్ట్ గా చెప్పేశాడు విడాకులే కావాలని ఇంకా దాని తగ్గట్టు ఇంకా మాట కోర్టుకు వెళ్తారు నాకు విడాకులే కావాలి అన్నాడు అయితే ఒకటి నాకు విడాకులు కావాలి అని అంటున్నాడు కాబట్టి విజయ్ నువ్వు కోర్టుకి వెళ్ళు ఆ నాకు విడాకులు కావాలి అని చెప్పేసి కోర్టులో కేసు వేయ దాంట్లోనే నాకు పిల్లలు కూడా కావాలని చెప్పేసి నువ్వు అడగొచ్చు ఆమెకి మీరు ఆర్థికంగా ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా మీరు చెప్పండి అయితే ఒకటి మమతను వంటనే కదా నా భర్త నాకు కావాలి అని చెప్పేసి మీరు చట్ట కోర్టులో నా భర్త నాకు కావాలని చెప్పేసి మీరు కోరాడండి నిజంగా మీకు అంటే అవకాశం ఏమాత్రము లేదు చూద్దాం నీకు ఎందుకంటే నా భర్త నాకు కావాలి అడగాల్సిన అవకాశం ఉంది కనుక చెయ్యి మా ప్రయత్నం చేయి మా ప్రయత్నం మేము చేసాం మంచివాడు కనుక ఇంకా నిన్ను ఇంకా ఏమి చేయకుండా వదిలేశాడు ఇప్పుడు ఆయన మేము ఇప్పటికీ కూడా మీ ఆయన మంచివాడు కింద లెక్క ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చూసాం వెంటనే పేక తీసుకు చంపేయడం అట్లా రకరకాలు చేస్తారు ఆయన చాలా ఓపెన్ గా చెప్పాడు నీతో ఉండడం నాకు ఇష్టం లేదు నీకు నమస్కారం కనుక హ్యాపీగా ఆయన ఏం చెప్పాడు అది చేయడం తప్ప వేరే మార్గం నీకు లేదు తల్లి నీ జీవితాన్ని నువ్వు పూర్తి స్థాయిలో పాడు చేసుకున్నాం సో థ్యాంక్ యూ సో మచ్ లాయర్ వెంకటేశ్వరి గారు అలాగే సో మచ్ అండి గారు ఒక ఆడదాని మెడలో మూడు వేయటం అంటే జీవితాంతం కష్టమైన నష్టమైన తోడు ఉంటానని అగ్నిసాక్షిగా మాటివ్వటం ఇప్పుడు ఆ మూడు మొళ్ల బంధం చిక్కుముడిగానే ఉంది ఆ చిక్కుముడి తొలగిపోతేనే మమత సమస్యకు పరిష్కారం దొరుకుతుంది